నంద్యాల మండల జెపిటీసీ సభ్యుడు గోపవరం గోకుల కృష్ణారెడ్డి వైసీపీ పార్టీకి గుడ్ బై చెప్పారు స్థానిక లోట్స్ లో వైఎస్ చైర్మిల సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు కాంగ్రెస్ పార్టీలో చేరిన గోకుల్ రెడ్డికి వైఎస్ చైర్మిలా పార్టీ ఖండవ కప్పి పార్టీలోకి సాధారణంగా ఆహ్వానించారు నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే శిల్పారవి పనితీరు నచ్చక నంద్యాల అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ తోనే సాధ్యమని భావించి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు ఆయన అనుచరులు తెలిపారు నంద్యాల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గోకుల్ రెడ్డి బరిలో నిలుస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి ఈరోజు పన్నెండున్నర గంటలకు మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేయడం జరిగింది మేము గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం చాలానే పనిచేశాము ఆ పార్టీలో సరైన గుర్తింపు లేక మేము పార్టీకి చేసిన సేవలు ఆ పార్టీ మమ్మల్ని గుర్తించాక పార్టీకి చేసిన సేవల గురించి కూడా ఆలోచించకుండా చాలా విచక్షణాయుతంగా నాతో ప్రవర్తించారు మేము ఎటువంటి మెసేజ్ పంపించాము పార్టీకి తెలుసు పార్టీలో ప్రతి ఒక్క పెద్దలకు తెలుసు ఎవరు కూడా పట్టించుకోకుండా దాన్ని ఏదో మనం గాలికి వదిలేసినట్టు వదిలేసినాము సో ఈరోజు మేము మా మనోభావాలు దెబ్బతిని ఈరోజు మా పాతింటికి చేరినట్టు ఉన్నది నాకు కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగింది కాంగ్రెస్ పార్టీలో మధ్యలో వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే వాళ్ళతో ట్రావెల్ అయ్యాము ఈరోజు మళ్ళీ మా మళ్ళీ మేము అదే సేమ్ పాత కూటికి వచ్చినందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది మేము శరమలమ్మ గారితో కలిసి పనిచేయడము మాకెంతో అదృష్టంగా భావించి రాబోయే రాజుల్లో ఇంకా చాలా ఉద్రిక్తంగా మేము అందరిపైన ప్రభావితం చేసి ప్రతి ఒక్కరిని కూడా మా పార్టీలోకి తీసుకొని పార్టీలో వర్క్ చేయించుకొని పార్టీని బలోపేతం చేసేదానికి గట్టిగా ప్రయత్నం చేస్తామని తెలుపుతున్నాం